ఉల్లాసమే మేమే ఉల్లాస స్వప్నాలే నిజమయ్యే గుండె వాకిళ్లలో. ఉల్లాసమే మేమే ఉల్లాస స్వప్నాలే నిజమయ్యే గుండె వాకిళ్లలో. కసిదేహమే చేసేసే యాయి యాయి రే నిసిదాహమే పాడేలే లాయి లాయి రే. ఉల్లాసమే మేమే ఉల్లాస స్వప్నాలే నిజమయ్యే గుండె వాకిళ్లలో. కసిదేహమే చేసేసే యాయి యాయి రే ఇంకేదో కోరే యదే. యువ యువ ఏడు తోడు కోరితే యువ యువ జోడువ ముద్ద కోరితే యువ యువ ఏడు తోడు కోరితే యువ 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 ఏడు తోడు కోరితే యువ యువ జోడువ ముద్ద కోరితే యువ యువ ఏడు తోడు కోరితే యువ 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 యువ.
Hi, I'm Veerapratap, Veerapratap Simha. Srikakulam జిల్లా టెక్కలండి మాది. కానీ ఈ విషయం ఎవరు గెస్ చేయలేరు, because I speak A class English. మా అమ్మ బాబులు రెండు మంచి పనులు చేశారండి. వాళ్ళు నాకు జన్మనిచ్చారు అఫ్కోర్స్. రెండోది నన్ను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించారు. లేదంటే చాలా ప్రాబ్లం అయ్యేది బాస్. ఈ రోజుల్లో సిటీల్లో అమ్మాయిలు ఇంగ్లీష్లో మాట్లాడకపోతే కనీసం కన్నెత్తి కూడా చూడరు.
అటు ఇటు ఇటు చూడు ఏదో కొత్త లోకమేదో బ్యూటీ, అది పూలే ఎరుపళ్ళేమో మాటి వినుకున్నాయే, సరిజోడే పెరుగుతుంది ఏదో దారి దొరికిందిలే.
చూసారా అండి గంట కొట్టింది. మీకు విషయం చెప్పనా? మన కథలో ఎవరైనా నిజం మాట్లాడితే అప్పుడు ఈ గంట సత్యం అని మోగుతుంది. నేనేం చెప్తున్నాను?
ఇవ్వ ఇవ్వ ఈడు ఇవ్వ ఇవ్వ జోడు ముద్దే ఇవ్వ ఇవ్వ ఈడు తోడు కోరితే ఇవ్వ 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 కసిదేహమే చేసేసే కసిదాహమే పాడెల్ల
మన గురించి మనం చెప్పుకోవడంలోనే మజా ఉంటుంది కదా. ఢిల్లీలో పూసా క్యాటరింగ్ కాలేజ్కి టాపర్ని. ఇప్పుడు ఈ హైదరాబాద్లో లీసా గ్రాండ్స్ రెసిడెన్సీ అనే హోటల్లో కిచెన్లో పనిచేస్తున్నాను. ఏంటి నేను మామూలు వంటను అనుకుంటున్నారా? I'm an artist, you know. Sous chef designation నాది, means second in command.
చేసేసే ఇవ్వ ఇవ్వ ఇవ్వ.
I love my job boss. కానీ నాకు ఇంకొక అంబిషన్ ఉందండి. సొంతంగా ఓ రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను. పేరు కూడా ఆలోచించాను, let's try peace. <laughs> ఇంకేం చెప్పాలి బాస్? ఒంటరిని, జంట దొరకాలని వెయిట్ చేస్తున్నాను. చాలా టెన్షన్గా ఉందండి. ఎందుకంటే ఈ రోజుల్లో మన హైదరాబాద్ యూత్ అంతా ఏమంటుంటారు, ఒంటరినే కానీ తుంటరిని అని.
ఉందో లేదో నీ చేతి గీతల్లోన రాసి మరి ఏమో నిన్ను చేరే నీ సగుడెవడో రేపు నీకు తెలుసు.
హాయ్, చూడండి, బాంబు లాంటి super figures.
మరి ఇప్పుడు ప్రాణాలైన పోతే పోనీ ఇంటే ఆ స్వర్గాన్ని మించిన ఆనందమే.
You know what I mean?
ఇలా ఇలా యువ్వ యువ్వ ఈడు తోడే కోరితే యువ్వ యువ్వ చోడువ ముద్ద కోరితే యువ్వ యువ్వ ఈడు తోడే కోరితే యువ్వ యువ్వ
Hi, I'm Veer.
Angelina.
యువ్వ యువ్వ
What?
Angelina.
యువ్వ యువ్వ ఈడు తోడే కోరితే యువ్వ యువ్వ
Oh, where are you from?
Albania.
చోడువ ముద్ద కోరితే యువ్వ యువ్వ
Where?
Okay, bye.
ఈడు తోడే కోరితే యువ్వ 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 యువ్వ.